శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం పాత ఆమదాలవలస శ్రీరామమందిర ప్రాంగణంలో మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం శుక్రవారం నిర్వహించారు. గ్రామాలకు ఇలాంటి వైద్య శిబిరాలు ఎంతో అవసరమని వార్డ్ ఇన్ఛార్జ్ పి మణికంఠ తెలిపారు. శిబిరంలో వైద్యుల బృందం బీపీ, షుగర్, ఈసీజీ, గుండె సంబంధిత పరీక్షలు నిర్వహించి అవసరమైన రోగులకు ఉచిత మందులు పంపిణీ చేశారు. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరై వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. డాక్టర్ టి సౌమ్య ఎం కోటి మాట్లాడుతూ శస్త్రచికిత్సలు అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించనున్నట్లు తెలిపారు. కోఆర్డినేటర్ చిరంజీవి మాట్లాడుతూ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ప్రాంతంలో ఇలాంటి మెగా వైద్య శిబిరాలు నిర్వహిస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టెక్నీషియన్ నీలవేణి, ప్రశాంతి, ఫార్మసిస్ట్ స్వాతి, గ్రామ పంచాయతీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నెలకు ఒకటి పెడితే మాకు బాగుంటుందండి. పత్రిక ముఖంగా హాస్పిటల్ వాళ్ళకి కోరుచుంటాం.
ఏర్పాటు చేసినటువంటి డాక్టర్లు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మాది యాక్చువల్గా ఆంధ్ర పట్టణంకు దగ్గర ఉన్నప్పటికీ మాది ఒక విలేజ్, గ్రామం అనమాట. ఇందులో ఎంతోమంది ముసలి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ఉచిత సేవలు పొందలేక ఇంటి దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ ఉచిత మెగా శిబిరం పెట్టడం వలన మొత్తం ఉన్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఆరోగ్యాన్ని వైద్యరీత్యా చెక్ చేసుకొని వారికి తగినటువంటి మందులు, సలహాలు, ఇంకేమైనా అవసరమైనప్పుడు రిఫర్ చేయడం, నేను మేడం గారు రిఫర్ చేసి అక్కడ కూడా సేవలు అందిస్తున్నారని అతను వాళ్ళు చెప్పడం వలన మేమందరం మా పాత గ్రామ సభ్యులందరూ అభినందనీయంగా తెలియజేసుకుంటున్నాం.
మన ఆమదాలవలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాలవలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.